ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైన మంత్రిత్వ శాఖలు మరియు ఆ మంత్రిత్వ శాఖకు సంబంధించిన మంత్రుల పేర్లు ఇప్పుడు చూద్దాం ప్రైమ్ మినిస్టర్ అండ్ వేరియస్ డిపార్ట్మెంట్స్ శ్రీ నరేంద్ర మోడీ గారు డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు హోమ్ అఫైర్స్ అండ్ కోఆపరేషన్ మినిస్టర్ అమిత్ షా గారు ఫైనాన్స్ అండ్ కార్పొరేట్ అఫైర్స్ నిర్మలా సీతారామన్ గారు ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎస్ జయశంకర్ గారు రోడ్ ట్రాన్స్పోర్ట్ అండ్ హైవేస్ నితిన్ జయరామ్ గడ్కరీ గారు అగ్రికల్చర్ అండ్ ఫార్మర్స్ వెల్ఫేర్ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ జగత్ ప్రకాష్ నడ్డా హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ అండ్ పవర్ మినిస్టర్ మనోహర్ లాల్ హైవే ఇండస్ట్రీస్ అండ్ స్టీల్ హెచ్డి కుమారస్వామి గారు కామర్స్ అండ్ ఇండస్ట్రీ పీయూష్ గోయల్ గారు ఎడ్యుకేషనల్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ గారు మైక్రో స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ మినిస్టర్ జతిన్ రామ్ మాన్జీ రైల్వేస్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఐటీ ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ అశ్విని సా గారు సైన్స్ అండ్ టెక్నాలజీ ఎర్త్ సైన్సెస్ అండ్ పీఎంఓ డిపార్ట్మెంట్స్ జితేంద్ర సింగ్ గారు పార్లమెంటరీ ఎఫ్ఐర్స్ అండ్ మైనారిటీ ఎఫైర్స్ కిరణ్ రిజు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కే రామ్మోహన్ నాయుడు గారు మినిస్టర్ ఆఫ్ మైన్స్ ఆఫ్ ఇండియా జి కిషన్ రెడ్డి